Welcome to Sravanlogics. I'm Shravan Kumar Pannala అండి. మనము యూట్యూబ్ క్లాస్లో వ్యవసాయ రంగానికి, ముఖ్యంగా వ్యవసాయ పరపతి విధానానికి సంబంధించిన కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ గురించి డిస్కషన్స్ చేద్దామండి. ఓకే, ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ పీడిఎఫ్ నోట్స్ అండి, మనకు శ్రవణ్ లాజిక్స్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ ద్వారా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ పీడిఎఫ్ నోట్స్ అనేటువంటిది అవైలబుల్గా ఉంటుంది. ఓకే, ఒకసారి నా క్లాస్ లైక్ చేయండి, మరో పది మందికి షేర్ చేయండి అండి. ఈరోజు టాపిక్ అగ్రికల్చర్ సెక్టర్, వ్యవసాయ రంగంలో పరపతి. పరపతి అంటే రుణము, అగ్రికల్చర్ లోన్స్ అనేటువంటి టాపిక్ని గురించి డిస్కషన్ చేద్దాం. ఓకే, ఫస్ట్ ప్రశ్న చూద్దామండి. వ్యవసాయ అభివృద్ధి బ్యాంకు ఇందులో భాగంగా ఉంటుంది. ఆర్ఆర్బీలు, తెలుగులో ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, కమర్షియల్ బ్యాంక్స్ వాణిజ్య బ్యాంకులు, కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీస్ సహకార పరపతి సంఘాలు, ఆల్ ఆఫ్ the above భూమి అభివృద్ధి బ్యాంకు ఇందులో భాగంగా ఉంటుంది. The land development bank is which part of this అని ఇచ్చాడు. ఆర్ఆర్బీలు, ఆర్ఆర్బి అంటే ఇక్కడ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు కాదండి, R R B means regional rural banks, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, commercial bank, cooperative credit societies, all of the above అని ఇచ్చాడు. ఓకే అండి, answer third one is the correct answer. సహకార పరపతి సంఘాలండి. ఇక్కడ మనకు సహకార పరపతి సంఘాలలో కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీసుల్లో సహకార పరపతి సంఘాలలో దీర్ఘకాలిక రుణాలను ఇవ్వటం కోసం, లాంగ్ టర్మ్ లోన్స్ ఇవ్వటం కోసం అండి. స్వల్పకాలిక రుణం ఇస్తుంది, దీర్ఘకాలిక రుణము ఇస్తుంది. ఈ దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వటం కోసం, లాంగ్ టర్మ్ లోన్స్ ప్రొవైడెడ్ చేయటం కోసం ల్యాండ్ మ్యాటిగేజ్ బ్యాంకును ఇంట్రడ్యూస్ చేశారు. భూమి తనఖా బ్యాంకును ఏర్పాటు చేశారు. సహకార బ్యాంకుల్లో దీర్ఘకాలిక రుణము ఇవ్వటం కోసం ఏర్పాటు చేయబడిన బ్యాంక్ ఏదండి అంటే భూమి తనఖా బ్యాంక్.
భూమి తనఖా బ్యాంకును ఏర్పాటు చేయటం జరిగిందండి. ఈ భూమి తనఖా బ్యాంకును ఏర్పాటు చేసిన ఫస్ట్ స్టేట్ ఏదండి అంటే పంజాబ్. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రం వాళ్ళు ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో మద్రాస్ వాళ్ళు, ఆ తర్వాత బాంబే వాళ్ళు దీన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీర్ఘకాలిక రుణాన్ని ఇస్తుంది. ఈ బ్యాంకును భూమి తనఖా బ్యాంకును పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరంలో పేరును మార్చారు. భూమి అభివృద్ధి బ్యాంకుగా పేరును మార్చారు. భూమి అభివృద్ధి బ్యాంకుగా పేరును మారటం జరిగింది. నెక్స్ట్ రెండు వేల రెండవ సంవత్సరంలో మరోసారి కూడా పేరు మార్చారు. సహకార వ్యవసాయ సహకార వ్యవసాయ అభివృద్ధి బ్యాంకుగా అభివృద్ధి బ్యాంకుగా పేరును మారటం జరిగింది. సహకార వ్యవసాయ అభివృద్ధి బ్యాంకుగా పేరును మారటం జరిగింది. ఏ సంవత్సరంలోనండి అంటే రెండు వేల రెండవ సంవత్సరంలో. ఇది దీర్ఘకాలిక రుణాన్ని ఇవ్వటం జరుగుతుందండి. ఓకే, సహకార బ్యాంకులు answer third one is the correct answer. భూమి అభివృద్ధి బ్యాంకు ఇందులో భాగంగా ఉంది అని ఇచ్చాడు. సెకండ్ వన్. నెక్స్ట్ మరొక ప్రశ్న గురించి చూద్దాం. సహకార పరపతి సంస్థల విధానం ఏ విధంగా ఉంటుంది? What is the policy of cooperative credits institutions? Two tiers system అంటే రెండు అంచెల వ్యవస్థ, మూడు అంచెల వ్యవస్థ, నాలుగు అంచెల వ్యవస్థ, ఐదు అంచెల వ్యవస్థ అని ఇచ్చాడు. ఓకే, సహకార పరపతి సంఘాలండి మూడు అంచెల వ్యవస్థలో ఉంటాయి. Second one is the correct answer. మూడు అంచెల వ్యవస్థ, second option is the correct answer. గ్రామీణ స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉండేటువంటి సహకార బ్యాంకులు ఏది? గ్రామ స్థాయిలో పిఏసిసిఎస్లు ఉంటాయి. P A C C S primary agriculture credit cooperative societies ఉంటాయి. ప్రాథమిక ప్రాథమిక వ్యవసాయ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాలు అనేటువంటివి గ్రామీణ ప్రాంతాలలో ఉంటాయండి. సెకండ్ లెవెల్లో ఉండేటువంటి బ్యాంకులు డిసిసిబి, జిల్లా స్థాయిలో జిల్లా స్థాయిలో ఉండేటువంటి బ్యాంకులు district centre cooperative banks, district centre cooperative banks, జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు. రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి బ్యాంకు, రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి bank state cooperative banks, state cooperative banks అనేటువంటివి ఉండటం జరుగుతుందండి. మొత్తం ఎన్ని అంచెల్లో నడుస్తున్నాయండి అంటే రెండు, మొత్తం మూడు అంచెల్లో నడుస్తుంది. Second option is the correct answer. Next మరొక ప్రశ్న, ఆహార రంగానికి సంబంధించి ఇంద్రధనస్సు విప్లవము కింది వాటిలో దేనికి సంబంధించింది? ఆహార రంగానికి సంబంధించి ఇంద్రధనస్సు విప్లవం. The rainbow revolution is a relation to the food sector is a related to which of the following అని ఇచ్చాడు. Green revolution, white revolution, blue revolution. హరిత విప్లవము, శ్వేత విప్లవము, నీలి విప్లవం. హరిత విప్లవము ఆహార రంగానికి సంబంధించిందేనండి. ఆహార ధాన్యాల్లో అధిక ఉత్పత్తిని సాధించడాన్ని హరిత విప్లవము అంటారు. ఇందులో ఒక భాగమే శ్వేత విప్లవం. శ్వేత విప్లవం అంటే దేనికి సంబంధించింది? మనందరికీ ఐడియా ఉంది, పాల ఉత్పత్తి. ఓకే అండి. నీలి విప్లవం, బ్లూ రెవల్యూషన్, ఫిషరీస్. ఓకే అండి, సింపుల్ ప్రశ్న అండి ఇది, మన జేఎల్లో అడిగినటువంటి ప్రశ్న. A B C is the correct answer. అన్నీ కూడా సరి అయినవేనండి. క్రింది వానిలో దేనికి సంబంధించినవని ఇచ్చాడు, అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్లే. నెక్స్ట్ క్రింది వాటిని జతపరచండి. R R B, NABARD, Kisan credit card, Agmark అని ఇచ్చాడు. ఆర్ఆర్బి రీజనల్ రూరల్ బ్యాంక్స్, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అంటే ఫోర్త్ వన్ ఆన్సర్. చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఫోర్త్లోకి వెళ్ళండి, మొత్తం మూడు ఉన్నాయి. ఫోర్త్ సెకండ్ ఆప్షన్లో ఉంది, థర్డ్ ఆప్షన్లో ఉంది, ఫోర్త్ ఆప్షన్లో ఉంది. Next NABARD, National Bank for Agriculture Rural Development, nineteen eighty టూలో ఏర్పాటు చేయడం జరిగింది. శివరామన్ కమిటీ సిఫారసుల మేరకు నాబార్డుని ఏర్పాటు చేశారు. వ్యవసాయపు రుణాలను, పరోక్షపు రుణాలను మంజూరు చేస్తుందండి. ఏదండి అంటే నాబార్డ్. ఎప్పుడు ఏర్పాటు చేయటం జరిగిందండి అంటే నైన్టీన్ ఎయిటీ టూలో ఏర్పాటు చేయటం జరిగింది. నైన్టీన్ ఎయిటీ టూలో ఏర్పాటు చేయటం జరిగింది. Kisan credit card, K C C, Kisan credit card అనేటువంటిది ఎప్పుడు ప్రవేశపెట్టడం జరిగిందండి అంటే నైన్టీన్ నైంటీ ఎయిట్. అంటే థర్డ్ వన్ is the, ఇక్కడ second one is the correct answer. Kisan credit card second one is the correct answer. ఇక అగ్మార్క్ వ్యవసాయపు ఉత్పత్తుల నాణ్యతను పరిశీలించడం కోసం నైన్టీన్ థర్టీ సెవెన్లో పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో అగ్మార్క్ను ఏర్పాటు చేశారు. Nineteen thirty seven nineteen thirty seven ఎక్కడుందండి? థర్డ్ ఆప్షన్ చూసుకోండి వరుసగా. Fourth one, fourth one two రావాలి, టూ ఓకే త్రీ అనేటువంటిది రావాలి. ఫస్ట్ది ఫోర్ రావాలి, బి వన్ రావాలి, థర్డ్ది టూ రావాలి, డి త్రీ రావాలి. Fourth one is the correct answer. నాలుగోది కరెక్ట్ ఆన్సర్. నాలుగో ప్రశ్నకు నాలుగోది ఆన్సర్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్, క్రింది వాటిని జతపరచండి. Match the following. List one, list B, NAFED, TRIFED, F C I, A R D C. NAFED Okay, National Agriculture Cooperative Marketing Federation ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఇయర్స్ మీద పడ్డాడు. TRIFED Tribal Cooperative Marketing Federation, F C I Food Corporation of India, A R D C Agriculture Refinance Development Corporation ఎప్పుడు ఏర్పాటు ఏర్పాటు చేయడం చేయటం జరిగిందని ఇచ్చాడు. నాఫైడ్ చూడండి, నాఫైడ్ ఎప్పుడు ఏర్పాటు చేయటం జరిగిందండి అంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఏర్పాటు చేయటం జరిగింది. First one is the correct answer. చూడండి ఫస్ట్ది. ఓకే, నాఫైడ్ యొక్క ఇంపార్టెన్సీ ప్రాధాన్యత ఏమిటి? ఇది సహకార వ్యవసాయ మార్కెట్లో శిఖరాగ్ర సంస్థగా చెప్పవచ్చు. కోఆపరేటివ్ అగ్రికల్చర్ మార్కెటింగ్ సిస్టంలో అపెక్స్ బాడీ, హయ్యర్ పెద్దది. రైతులు తాము పండించినటువంటి పంటలను అక్కడ అమ్మటానికి అవకాశం ఉంటుంది నాఫైడ్లో. ఓకే అండి, విత్తనాలు కానీ ఇవన్నీ కూడా నాఫైడ్లో ఇవ్వటానికి ఛాయిస్ ఉందండి. TRIFED Tribal Cooperative Marketing Federation గిరిజన ఉత్పత్తులను ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా, గిరిజనులు పండించినటువంటి పంటలను ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా ట్రైఫైడ్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది నైన్టీన్ ఎయిటీ సెవెన్లో, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో. ఓకే, సెకండ్ దానికి సెకండ్ వన్ is answer ఉంది. F C I Food Corporation of India పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎఫ్సిఐ యొక్క ప్రాధాన్యత ఇంపార్టెన్స్ ఏమిటండి అంటే భారతదేశ జనాభాకు ఒక సంవత్సరానికి సరిపడా ఆహారపు ధాన్యాలను ఎవరు నిల్వ చేస్తున్నారండి అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా. కౌటిల్యుడు ఏమంటాడండి అంటే రాజుగారి యొక్క ధాన్యాగారంలో కరువు, కాటకాలు, యుద్ధాలు ఏదొచ్చినా కానీ ఒక సంవత్సరానికి సరిపడా ఆహారపు ధాన్యాలను ప్రజలకు సప్లై చేయటానికి నిల్వ చేయాలి. అతని యొక్క స్లోగన్ని ఆధారం చేసుకుని ఎఫ్సిఐను ఏర్పాటు చేయడం జరిగింది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. Okay, third one A R D C Agriculture Refinance Development Corporation. ఒకప్పుడు నాబార్డు రాకముందుకు అగ్రికల్చర్ లోన్స్ ఇచ్చింది ఎవరండి అంటే ఏఆర్డిసి. ఎప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందండి అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో. చూసుకోండి, వన్ టూ త్రీ ఫోర్ ఉండాలి. Third one is a correct answer. Third one is a correct answer. Next next one, క్రింది వానిలో ఏది వ్యవసాయ కార్యాచరణ ప్రణాళికలో అంశము కాదు? ఓకే అండి, which of the following is not component of agriculture renewal action plan? ఓకేనండి, దీనిలో నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు, సరికానిది ఏది అని ఇచ్చాడు. దీనికి సంబంధించిందండి వ్యవసాయ పునర్కార్యాచరణ ప్రణాళిక అని ఇచ్చాడు. రెండు వేల నాలుగవ సంవత్సరంలోనండి, టూ థౌజండ్ ఫోర్లో రెండు వేల నాలుగవ సంవత్సరంలో రైతుల యొక్క పరిస్థితి, రైతులు మరియు వ్యవసాయ రంగ పరిస్థితి మీద అధ్యయనం చేయమని కేంద్ర ప్రభుత్వము జాతీయ రైతుల కమిషన్ను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ జాతీయ రైతుల కమిషన్కి అధ్యక్షుడు ఎవరండి అంటే ఎంఎస్ స్వామినాథన్. ఇతడు రెండు వేల ఐదులో తన రిపోర్టును సబ్మిట్ చేయటం జరిగింది. రెండు వేల ఐదులో తన రిపోర్టును నివేదికను ఇవ్వటం జరిగింది. టోటల్గా ఎన్ని పాయింట్స్ రికమెండేషన్ చేశాడండి అంటే ఐదు పాయింట్స్ రికమెండేషన్ చేశాడు. ఈ రిపోర్ట్ని ఏమన్నారండి అంటే అగ్రికల్చర్ రెన్యువల్ యాక్షన్ ప్లాన్, వ్యవసాయ పునర్కార్యాచరణ ప్రణాళిక అన్నాడు. మొత్తం ఎన్ని పాయింట్స్ ఇచ్చాడండి అంటే ఐదు పాయింట్స్. ఒకటి, భూసారాన్ని పెంపొందించాలి ఇవ్వటం జరిగింది. నీటిపారుదల సౌకర్యాలను పెంచాలి, second one is the correct answer. రుణము మరియు బీమా సదుపాయాలను ప్రతి రైతుకి వర్తింపజేయాలి అన్నాడండి. ఈ మూడు పాయింట్స్తో పాటు నాలుగో పాయింట్ ఏమన్నాడండి అంటే, ఈ మూడు పాయింట్స్ ఇచ్చాడు వరుసగా: భూసారాన్ని పెంచాలి, నీటిపారుదల సౌకర్యాలు, రుణాలను మరియు బీమా పథకాలు ప్రతి రైతుకు వర్తింపజేయమన్నాడు. నాలుగో పాయింట్ ఏమన్నాడండి అంటే వ్యవసాయ మార్కెటింగ్ విధానాన్ని మరింతగా బలోపేతం చేయాలి. వ్యవసాయ మార్కెటింగ్ విధానాన్ని విధానమును మరింతగా బలోపేతం చేయాలి, మధ్యవర్తులను తొలగించాలి అన్నటువంటిగా ఒక పాయింట్ మెన్షన్ చేశాడు. నెక్స్ట్, ల్యాబుల్లో జరిగేటువంటి పరిశోధనలు, ల్యాబుల్లో జరిగేటువంటి పరిశోధనలు ఎక్కడి వరకు రీచ్ కావాలండి అంటే ల్యాండ్కు రీచ్ కావాలి. పరిశోధనలు మొత్తము ల్యాబుల్లో జరిగే వ్యవసాయ ల్యాబుల్లో జరిగేటువంటి పరిశోధనలు ఎక్కడి వరకు చేరాలండి అంటే ల్యాండ్ వరకు చేరాలి అని చెప్పి ఐదు పాయింట్స్ రికమెండేషన్ చేశాడు ఎంఎస్ స్వామినాథన్. లేనిది ఏది అంశము కాదు అని ఇచ్చాడు. ఆన్సర్ వన్ ఏ ఏదండి అంటే first one is the correct answer. కానిది ఏది? ఇందులో పెట్టుబడుల గురించి అతడు ఇవ్వలేదండి. మనకు ఐడియా ఉంది, రెండు వేల రెండవ సంవత్సరంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన కొన్ని చట్టాలు కేంద్ర ప్రభుత్వం చేయటం జరిగింది. ఆ చట్టానికి వ్యతిరేకంగా రైతులు పోరాడారు. ఆ రైతులు ఏమని డిమాండ్ చేశారు? ఎంఎస్ స్వామినాథన్ ఇచ్చినటువంటి రిపోర్టును అమలు చేయండి మీరు అని చెప్పి డిమాండ్ కూడా చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఈ ఐదు అంశాలతో పాటు మరో రెండు అంశాలను చేర్చి మన మన్మోహన్ సింగ్ అప్పుడు ప్రధానమంత్రి రెండు వేల ఆరవ సంవత్సరంలో సెకండ్ గ్రీన్ రెవల్యూషన్, రెండవ హరిత విప్లవానికి రెండవ హరిత విప్లవానికి పిలుపునిచ్చాడు. టూ థౌజండ్ సిక్స్లో రెండవ హరిత విప్లవానికి పిలుపునిచ్చాడు. ఎవరండి అంటే మన్మోహన్ సింగ్. ఎన్ని పాయింట్స్ రికమెండేషన్ చేశాడండి అంటే ఏడు పాయింట్స్ రికమెండేషన్ చేశాడు. మరో రెండు పాయింట్స్ ఉన్నాయండి, మరో రెండు పాయింట్స్ ఉన్నాయి. ఆ రెండు పాయింట్స్ కింద కామెంట్ సెక్షన్స్లో పెట్టండి, కామెంట్స్ సెక్షన్లో పెట్టండి, మీ మీకు నేను రిప్లై ఇస్తాను. ఓకే, మరో రెండు పాయింట్స్, మొత్తం ఎన్ని ఉన్నాయి? Five plus two five ఎవరిచ్చారు ఆల్రెడీ?
ఎంఎస్ స్వామినాథన్ ఇస్తే దానికి అదనంగా రెండు పాయింట్స్ యాడ్ చేశాడు. ఓకే, కింద కామెంట్ సెక్షన్లో చేయండి. ఓకే, నెక్స్ట్ మరొకటి నాబార్డుకు సంబంధించింది అడిగాడు. నాబార్డుకు సంబంధించింది కింది వానిలో ఏది సరికాదు అని ఇచ్చాడు. ఏది సరికాదు అనేటువంటిది ఇచ్చాడు. ఓకే అండి, సరికానిది ఏది నాబార్డుకు సంబంధించి? అది ఒక శిఖరాగ్ర మరియు పునర్పెట్టుబడి సంస్థ, అవసరమైన రైతులకు నేరుగా స్వల్పకాలిక రుణాలను సమకూర్చదు. సహకార రుణ సంఘాలు మూలధనాన్ని పెంచటానికి రాష్ట్ర ప్రభుత్వాలకు వీలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు దీర్ఘకాలిక రుణాలను అందిస్తుంది. ఆర్ఆర్బి సహకార బ్యాంకులు ప్రాథమిక సహకార సంఘాలను తనిఖీ చేసే బాధ్యత ఉంది అని ఇచ్చాడు. నాబార్డు బ్యాంకులను తనిఖీ చెయ్యదండి. నాబార్డు ఎప్పుడు ఏర్పడింది? శివరామన్ కమిటీ సిఫారసుల మేరకు నైన్టీన్ ఎయిటీ టూలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వ్యవసాయ రుణాలలో శిఖరాగ్ర రీఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్. ఇది పరోక్ష రుణాలను ఇవ్వటం జరుగుతుంది. నాబార్డు ద్వారా వాణిజ్య బ్యాంకులు, సహకార బ్యాంకులకు, ఆర్ఆర్బీలకు, రీజనల్ రూరల్ బ్యాంక్స్కి రుణాలు వెళ్ళిపోతాయి. అక్కడి నుంచి రైతులకు అందుతాయి, అంటే పరోక్ష రుణాలు అందుతున్నాయి. చూడండి, ఫస్ట్ రెండు పాయింట్స్ కరెక్ట్గానే ఇచ్చాడు. ఫస్ట్ రెండు points. Next one next one చూడండి, సహకార రుణ సంఘాల మూలధనాన్ని పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వానికి వీలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకు దీర్ఘకాలిక రుణాలను అందిస్తుంది. కరెక్టేనండి. బట్ ఆర్ఆర్బి సహకార బ్యాంకులకు ప్రాథమిక సహకార సంఘాలు తనిఖీ బాధ్యత అనేటువంటిది ఉండదు. ఓకేనండి, మనకు ఈ సంవత్సరం అగ్రికల్చర్ లోన్స్లో కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లోనండి, ఆర్థిక సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల వరకు జనవరి నెల వరకు మన కేంద్ర ప్రభుత్వము మొత్తము ఎన్ని కోట్ల రుణాలను, వ్యవసాయపు రుణాలను మంజూరు చేసిందండి అంటే దాదాపుగా అండి ఇరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలను మంజూరు చేసిందండి. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాల్లో మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాటికి ఇరవై రెండు లక్షల ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలను వ్యవసాయపు రుణాలను మంజూరు చేసింది. దీనిలో పంట రుణాలు అండి, పంట రుణాలు, స్వల్పకాలిక రుణాలు, షార్ట్ టర్మ్ లోన్స్ ఎంత టైం ఇస్తాడండి? పన్నెండు నుంచి పదిహేను నెలల లోపట్ల ఇవ్వటం జరుగుతుంది. దీనికి ఎంతవరకు ఎంతవరకు ఇవ్వటం జరిగిందండి అంటే thirteen point thirteen lakhs ninety seven thousand crores వరకు ఇవ్వటం జరిగింది. అదే టర్మ్ లోన్స్, మధ్యకాలిక దీర్ఘకాలిక రుణాలు, టర్మ్ రుణాలు అండి.
తొమ్మిది లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలను మంజూరు చేయటం జరిగింది భారత ప్రభుత్వము. ఓకేనండి, ఇది దేనికి సంబంధించిందండి అంటే అగ్రికల్చర్ అనేటువంటి టాపిక్కి సంబంధించింది. మరికొన్ని అంశాలు మరొక టాపిక్లో డిస్కషన్స్ చేద్దామండి.